ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని సులభంగా పొందుకోవాలి అంటే మీ పూజ గదిలో తప్పనిసరిగా కొన్ని వస్తువులను అయితే పెట్టుకోవాలి అండి. ఈ శ్రావణ మాసంలో చేసేటువంటి పూజలకు విశేషమైనటువంటి పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. కాబట్టి మీ పూజ గదిలో కొన్ని వస్తువులను అయితే పెట్టుకుంటే మీ యొక్క పూజలకు రెట్టింపు పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. అష్టలక్ష్ముల యొక్క ఆశీర్వాదం మీకు వెంటనే సిద్ధిస్తుంది. ఎటువంటి వస్తువులను పూజ గదిలో పెట్టుకుంటే మీకు కుటుంబానికి మంచి జరుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి యొక్క అనుగ్రహం కోసం మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న శంఖాన్ని అయితే పెట్టుకోండి. శంఖము అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువు. శంఖాలు అంటే లక్ష్మీదేవి యొక్క సోదరులు విశేషంగా ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఒక శంఖమును తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీకు కుటుంబం మొత్తానికి కూడా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి స్మరించేటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ ఒక లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని కానీ లేదంటే చిన్న గాజులో ఉన్నటువంటి లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోండి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి తీసుకొచ్చుకుంటే లక్ష్మీదేవి తనను తానుగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. పసుపు కుంకుమలు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపాలు. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో నెల రోజులు మీ యొక్క పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి చిత్రపటం ముందు నిండుగా పసుపు కుంకుమలను పెట్టుకోవాలి. విశేషంగా ఈ యొక్క శ్రావణ మాసము నెల రోజులు కూడా మీ యొక్క పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటానికి తప్పనిసరిగా గాజుల మాలను సమర్పించాలి. పన్నెండు గాజులు పసుపు దారానికి కట్టి ఆ యొక్క లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి. లక్ష్మీ కటాక్షం మీ యొక్క కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. మన హిందూ ధర్మంలో అక్షింతలకు చాలా విశిష్టత అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసంలో మీ పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. ఇంట్లో పూజ పూర్తయిన తరువాత అమ్మవారికి నమస్కారం చేసుకొని అక్షింతలు తలపైన వేసుకుంటే అమ్మవారి యొక్క ఆశీర్వాదం తప్పకుండా మీకు కలుగుతుంది. ఇక అత్యంత శక్తివంతమైనటువంటి దీపాల్లో కామాక్షి దీపం ఒకటి. ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా వెలిగించవలసినటువంటి దీపం కామాక్షి దీపం. కాబట్టి ఒక కామాక్షి దీపాన్ని కొనుగోలు చేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శ్రావణ శుక్రవారం రోజున తప్పనిసరిగా కామాక్షి దీపంలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయండి. శ్రావణ మాసంలో కామాక్షి దీపము వెలిగిస్తే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదము కలుగుతుంది.
వెండి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి వెండి ప్రమిదలో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపైన కరుణా కటాక్షాలు కురిపిస్తుంది. ఈ శ్రావణ మాసంలో నెల రోజులు వెండి కుందుల్లో కానీ లేదంటే మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన చేయండి. ఇక మీరు చేసేటువంటి పూజలు అన్నీ కూడా నేరుగా లక్ష్మీదేవికి చేరుతాయి. ఇక అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో నెల రోజులు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఆవు నెయ్యి దీపారాధన చేస్తే ఆ యొక్క దీపారాధనకు ఎంతో విశిష్టత అనేది ఉంటుంది. ఇక అదేవిధంగా జిల్లేడు ఒత్తులతో కానీ లేదంటే తామర కాడ ఒత్తులతో కానీ దీపారాధన చేయండి. అలాగే ఈ నెలలో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు అమ్మవారికి తప్పనిసరిగా తాంబూలము అనేది సమర్పించాలి. లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంట్లో ధనధాన్యాలు కొరత అనేది ఏర్పడకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం మీ ఇంటిపైన ఉంటుంది. ఇక మీ యొక్క పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా తప్పనిసరిగా ఒక రాగి కలశము అనేది ఉండవలసిందే. ఒక రాగి చెంబు నిండా కూడా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు కూడా ఆ యొక్క నీటిని మారుస్తూ కొత్త నీటిని పెట్టుకుంటూ ఉండాలి. రాగి చెంబులో త్రిమూర్తులు నిలువ నివసిస్తారు అట. కాబట్టి పూజ గదిలో రాగి చెంబును పెట్టుకుంటే చాలా మంచిది. ఇక విష్ణుమూర్తి తాబేలు రూపంలో అవతరించాడు. విష్ణుమూర్తి ఎక్కడైతే ఉంటాడో అక్కడే లక్ష్మీదేవి కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకుంటే తాబేలు యొక్క విగ్రహము కింద ఒక చిన్న ప్లేట్ కూడా పెట్టి అందులో నీళ్లు పోసి ఉంచాలి. తాబేలు ఎప్పుడూ కూడా నీటిలోనే ఉండాలి. ముఖ్యంగా ఈ యొక్క శ్రావణమాసం నెల రోజులు కూడా మీ పూజ గది ఉత్తర దిశలో తాబేలు విగ్రహము అనేది ఉంటే మీ ఇంట్లో విపరీతమైనటువంటి ధనము అనేది కలిసి వస్తుంది. ఇంటి ఆదాయము అనేది బాగా పెరుగుతుంది. మీ ఆస్తిపాస్తులు కూడా కలిసి వస్తాయి. ఈ యొక్క శ్రావణ మాసం అంటే శివుడికి చాలా ఇష్టమైనటువంటి మాసం. శివుని కన్నీటి చుక్క నుండి రుద్రాక్ష అనేది ఉద్భవించాయి. కాబట్టి శివుడికి ప్రీతికరమైనటువంటి రుద్రాక్షలను ఈ యొక్క శ్రావణ మాసంలో కొనుగోలు చేస్తే చాలా మంచిది అట. శ్రావణ మాసంలో రుద్రాక్షలను కొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే రుద్రాక్షను మెడలో ధరిస్తే మీపై ఎల్లవేళలా కూడా శివుని యొక్క అనుగ్రహము అనేది ఉంటుంది. లింగ రూపంలో ఉన్నటువంటి శివుణ్ణి పూజిస్తే మన కుటుంబంలో ఎలాంటి ఆపదలు అనేవి ఏర్పడకుండా ఆ యొక్క శివయ్య మన యొక్క కుటుంబాన్ని రక్షిస్తాడు. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకొని ఆ యొక్క పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో ఒక శివలింగాన్ని మాత్రమే ఉండాలి. ఇక పూజ గదిలో శివలింగం ఉంటే మీకు కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. అలాగే అమ్మవారిని పూజించే భక్తులకు తామర పూలతో కానీ గులాబీ పూలతో కానీ పూజించండి. ముఖ్యంగా అప్పుల సమస్యలు అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేటువంటి వారు తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ యొక్క ఆర్థిక సమస్యలు అన్నీ కూడా వెంటనే మీ నుండి దూరం అవుతాయి. లక్ష్మీదేవి నివసించేటువంటి తులసి మొక్కను ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా పూజించాలి. ఈ యొక్క శ్రావణ మాసంలో చేసేటువంటి తులసి పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున తప్పనిసరిగా తులసి కోటకు పసుపు కుంకుమలు పెట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ఆవు నెయ్యితో తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ఏది కోరుకున్నా కూడా వెంటనే నెరవేరుతుంది. అలాగే ఆడవారి యొక్క సౌభాగ్యము కూడా వర్ధిల్లుతుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి మీ ఇంట్లో గుమ్మానికి తప్పనిసరిగా ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటగా కట్టి ఇంటి ముందు వేలాడతీయండి. మీ ఇంటికి ఎటువంటి దుష్టి శక్తులు అనేవి ప్రవేశించకుండా మీ ఇంటిని ఎల్లవేళలా కూడా లక్ష్మీదేవి రక్షిస్తుంది. అలాగే మన హిందూ ధర్మ శాస్త్రంలో గోమతి గోమతి చక్రాలు చాలా శక్తి అనేది ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క పూజ గదిలో తప్పనిసరిగా గోమతి చక్రాలు అనేవి ఉండే విధంగా చూడాలి. గోమతి చక్రాలకు కుంకుమ బొట్లను పెట్టి మీ యొక్క పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇల్లంతా కూడా సిరి సంపదలతో వెలిగిపోతుంది. ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ నెల రోజులు కూడా మీ పూజ గది అనేది చాలా పవిత్రంగా ఉండాలి. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి మీ పూజ గది ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి అంత ఐశ్వర్యము అనేది కలుగుతుంది. విరిగినటువంటి దేవుని యొక్క విగ్రహాలు అలాగే పాతబడినటువంటి దేవుని చిత్రపటాలను పూజ గదిలో అస్సలు ఉంచకూడదు. ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసంలో పాతబడినటువంటి దేవుని పటాలను తీసేసి కొత్తవి అనేవి ఏర్పాటు చేసుకోండి. పూజ గదిలో దేవుణ్ణి సమర్పించినటువంటి పుష్పాలు ఎక్కడా కూడా పోయాక ముందే తీసివేయాలి, అంటే ఎండిపోక ముందే తీసేసివేయాలండి. అలాగే ఖాళీ అయినటువంటి ఒత్తులను కూడా పూజ గది నుండి తీసివేయాలి. ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. పూజ గది అనేది శుభ్రంగా ఉంటేనే మీ యొక్క పూజలకు రెట్టింపు పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో ఇటువంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తూ ఉంటే మీ ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో, కరుణా కటాక్షాలతో మీకున్నటువంటి సమస్యలు, బాధలు, ఒడిదుడుకులు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. సో చూసారు కదండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.